Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో స్టీల్ ప్లాంట్స్ అంటే ఉక్కు పరిశ్రమలు మన దేశానికి చాలా అవసరం. ఈరోజు ఉక్కు పరిశ్రమలో రా మెటీరియల్ని చాలా అధిక ఉష్ణోగ్రతల వద్ద మండించి ద్రవ రూపంలోని ఇనుముని తయారు చేయడం జరుగుతుంది. ఈ మండించే ప్రక్రియలో బ్లాస్ట్ ఫర్నేసుల్లో వీళ్ళు చేస్తారు. ఈ బ్లాస్ట్ ఫర్నేస్లో రా మెటీరియల్ ఈ మండించడానికి ఎక్కువగా బొగ్గును వాడటం జరుగుతుంది. దీనివల్ల వాతావరణంలోకి చాలా భారీ ఎత్తున కార్బన్ డైఆక్సైడ్ విడుదలవ్వడం జరుగుతుంది. కొన్ని లెక్కల ప్రకారం దాదాపు 1 టన్ను ఉక్కుని తయారు చేయాలి అంటే 2.5 టన్నుల వరకు కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి విడుదలవ్వడం జరుగుతుంది. ఇంత భారీ ఎత్తున కార్బన్ డైఆక్సైడ్ మన వాతావరణంలోకి విడుదలవ్వడం వల్ల ఈరోజు వాతావరణంలో చాలా వరకు పొల్యూషన్ లెవెల్స్ భారీ ఎత్తున పెరిగిపోవడం జరుగుతుంది. కాకపోతే స్టీల్ ప్లాంట్స్ అనేవి ఏ దేశ ఆర్థిక వ్యవస్థకైనా చాలా ముఖ్యమైన పరిశ్రమలు. ఎందుకంటే మనం ఏ విధమైన మౌలిక వసతులకు సంబంధించిన ప్రాజెక్టులు చేయాలన్నా, ఒక హౌసెస్ కట్టాలన్నా, బిల్డింగ్లు కట్టాలన్నా, డ్యాములు కట్టాలన్నా, ఏమి కట్టాలన్నా స్టీల్ అనేది కంపల్సరిగా ఉపయోగించవలసిన ఒక పదార్థం, ఒక రా మెటీరియల్. కాబట్టి ఉక్కు అనేది పూర్తిగా మనం తయారు చేయకుండా ఉండలేం. కానీ ఉక్కుని ఎంత ఎక్కువగా తయారు చేస్తే మన ఆర్థిక వ్యవస్థకి అంత ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఈ ఉక్కు తయారు చేయడంలో చాలా భారీ ఎత్తున కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యి వాతావరణంలోని మార్పులకి కారణమవుతుంది. దీనికి ప్రభుత్వం వాళ్ళు ఏదో ఒక విధమైన ఒక పరిష్కారం కనుగొనాలని ఎదురు చూడడంతో దీనికి ఒక పరిష్కారం లభించడం జరిగింది. అదే green hydrogen. ఈరోజు ఈ green hydrogen ఈరోజు ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది భారతదేశంలో చాలా భారీ ఎత్తున తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ఈ రెండిట్లోని చాలా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి రెన్యూవబుల్ ఎనర్జీని తయారు చేయడం జరుగుతుంది. ఈ ఎనర్జీని ఉపయోగించుకొని గ్రీన్ హైడ్రోజన్ని తయారు చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ గ్రీన్ హైడ్రోజన్కి ఇండియా ఒక హబ్గా తయారయ్యే అవకాశం ఎంతైనా ఉంది.
ఈ green hydrogen రావడంతో స్టీల్ ప్లాంట్లకి ఒక విధంగా ఉపశమనం కలిగినట్లయింది. ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఈరోజు ముడి సరుకుని, ముడి ఇనుముని పూర్తిగా వేడి చేయడానికి బ్లాస్ట్ ఫర్నేసుల్లో ప్రస్తుతం ఇంతవరకు కోల్ వాడడం జరుగుతుంది, అంటే బొగ్గు ఉపయోగించడం జరుగుతుంది. ఇక నుంచి ఈ బొగ్గు స్థానంలోని ఈ గ్రీన్ హైడ్రోజన్ని, అంటే ఒక విధమైన గ్యాస్ను ఉపయోగించి ఈ స్టీల్ని ఇక ముందు తయారు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ green hydrogen వల్ల ఏ విధమైన పొల్యూషను వాతావరణంలోకి విడుదల కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ని స్టీల్ ప్లాంట్లో అనుసరించడానికి ప్రస్తుతం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.